హాయ్, నమస్తే. Meetho Nadhoka Chinna Mata. మన తెలంగాణ సైడు కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఫస్ట్ టైం మా ఇంట్లో నేను ప్రిపేర్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. కొన్ని కొన్ని మెలకువలతో, టిప్స్తో చేసుకుంటే కనుక చాలా బాగుంటుందండి. ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారంని ప్రిపేర్ చేయడం కోసం నేను ఒక 6 కోడిగుడ్లను ఉడకబెట్టుకుని పొట్టు తీసుకుని పక్కన పెట్టుకున్నాను. కొద్దిగా కరివేపాకు, 2 పచ్చిమిర్చి, 2 నుంచి 3 చిన్న ఉల్లిపాయలు, అలాగే వెల్లుల్లి కారం కోసం 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు, కారము, అలాగే 10 నుంచి 12 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని దాని మీద ఒక కడాయి పెట్టుకుని ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాక మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని దోరగా వేయించుకోవాలి. అలా వేయించుకున్న ఆ ఉల్లిపాయ ముక్కల్లోకి మనం ఏదైతే మిక్సీ గిన్నెలో వేసుకుని వెల్లుల్లి కారాన్ని చేసుకున్నామో ఆ వెల్లుల్లి కారాన్ని మనం ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత మనం చీరి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్న యొక్క వెల్లుల్లి కారం ముద్దని ఆ యొక్క ఉల్లిపాయలో వేసుకుని తగినంత ఉప్పు వేసుకుని కొంచెం మగ్గనివ్వాలన్నమాట.
ఇప్పుడు ఇందులోకి మనం ఏదైతే ఉడకబెట్టుకుని పొట్టు తీసుకున్న గుడ్లు ఉన్నాయో వాటిని కొంచెం నైఫ్తో సన్నగా ఘాట్లు పెట్టుకుని ఈ వెల్లుల్లి కారంలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక 5 to 10 minutes మీరు సిమ్లో కనుక వదిలేస్తే చాలా అద్భుతంగా వస్తుందండి. సో ఇక్కడ మీరు చూసారు కదా. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. And thank you so much for watching this video. And నా వీడియోస్ కనుక మీకు నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you so much.